హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో చాలా హెల్తీ అయిన పప్పుచారు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఈ పప్పు ఇంట్లో తయారు చేసుకున్న పప్పు అండి. ఈ పప్పుని నానబెట్టుకొని అవి ఎండిన తర్వాత దోరగా వేయించినటువంటి పప్పు అండి. అందుకే మీకు కలర్ కొంచెం ఆ విధంగా కనిపిస్తుంది. మనం పప్పుని శుభ్రంగా కడుక్కొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని కడిగి నానబెట్టుకోవాలండి. పప్పుచారుకి పాత చింతపండు అయితేనే బాగుంటుందండి. నేనైతే ఇక్కడ పప్పుచారులో వేసుకోవడానికి మునక్కాయలు, సొరకాయ, ఒక 2-3 దొండకాయ మాత్రమే వాడుతున్నానండి. ఇంకా అంతకుమించి ఎక్కువ వేరే ఏమి వెజిటేబుల్స్ అయితే వాడట్లేదు. ఇంకా మనం ఇంట్లో ఏవైతే ఉంటాయో అవన్నీ కూరగాయలు వాడుకోవచ్చండి. ఇక పప్పుచారు తయారీ విధానం చూసినట్లయితే స్టవ్ పైన మనం ఒక పొడవాటి గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులని వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఓన్లీ ఆవాలు, జీలకర్ర మాత్రమే వాడుతున్నానండి. తర్వాత మనం మునక్కాయలు యాడ్ చేసుకోవాలండి. ఈ మునక్కాయలు అనేవి వీడియోలో చూపించిన విధంగా మొత్తం పొట్టు అనేది తీసుకోవాలండి. మనకి మునక్కాయలు కొంతమంది పొట్టుతోనే యాడ్ చేస్తారు, కానీ పొట్టు ఉంటే కొంచెం మనకి చేదు అనేది అయితే తెలుస్తుంది. నేనైతే మునక్కాయల్ని ఒక 5-6 అయితే తీసుకుంటున్నానండి. ఈ మనం తినేదాన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవాలి. కొంచెం సేపు మునక్కాయలు మగ్గిన తర్వాత మనం మిగిలిన వెజిటేబుల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకేసారి ముందే వేసుకుంటే మనకి మునక్కాయలు అనేవి తొందరగా మగ్గవండి, కొంచెం చేదులాగా అనిపిస్తుంది. కాబట్టి మనం ముందే వాటిని కొంచెం మగ్గిన తర్వాత మిగిలిన వెజిటేబుల్స్ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత కచ్చపచ్చాగా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది మనం ఫ్రెష్గా యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. మనం అల్లం వెల్లుల్లి పోపులోనే యాడ్ చేసుకుంటే మనకి ముక్కలు ఉడక ముందుకే ఇది అడుగంటుకొని పోతుందండి. అందుకే తర్వాత యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకొని మనం ఈ వెజిటేబుల్స్ మొత్తం కూడా లో ఫ్లేమ్ మీదనే మగ్గించుకోవాలండి. ఇలా చేస్తేనే మనకి తొందరగా రెడీ అవుతుందండి. తర్వాత మనము అందులో కావాల్సినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సాల్ట్, కారం మనం పప్పుచారు అందులో పోయకముందే యాడ్ చేసుకుంటే వెజిటేబుల్స్కి కొంచెం ఉప్పు కారం పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కలియపెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్నటువంటి చింతపండు అనేది గుజ్జుగా తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చింతపండు యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పుని పలుకులు లేకుండా చూసుకొని యాడ్ చేసుకోవాలండి. మనం పప్పు ఉడికించేటప్పుడే పూర్తిగా మెత్తగా ఉడికే విధంగా చూసుకోవాలి. తర్వాత మనం కావలసినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి పప్పుచారు కొంచెం పల్చగా కావాలి అంటే కొంచెం వాటర్ ఎక్కువ, చిక్కగా కావాలి అంటే వాటర్ తక్కువగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి వల్ల పప్పుచారు అనేది చాలా టేస్ట్ వస్తుందండి. తర్వాత అందులోనే ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా, కొంచెం నేనైతే నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. మ్యాక్సిమం మనం ఏ వంటలో అయినా సరే నువ్వుల పొడి యాడ్ చేసుకునే విధంగా చూడండి. తర్వాత కొంచెం జీలకర్ర మెంతుల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది మరీ ఎక్కువగా కాకుండా ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా పూర్తిగా కలుపుకోవాలి. వీటిలో నేను కేవలం ఇంట్లో తయారు చేసుకున్నటువంటి మసాలాలు మాత్రమే వాడానండి. ఎటువంటి సాంబార్ పౌడర్ కానీ మిగిలినవి ఏమీ వాడలేదు. మనం ఇప్పుడు ఇందులో అసలైన హెల్దీయెస్ట్ ఇంగ్రీడియంట్స్ అనేవి వాడదాము. నేను ఇందులో మునగాకు, కరివేపాకు అనేది రెండు కూడా శుభ్రంగా కడుక్కొని అవి రెండు కూడా వీడియోలో చూపించిన విధంగా కలిపి కట్ట కట్టుకోవాలండి. వాటి చుట్టూ ఒక థ్రెడ్ కానీ ఏదైనా మనకి కెమికల్స్ లేనటువంటి దారం కానీ ఏదైనా పెట్టి దగ్గరగా కట్టుకోవాలండి. అది మధ్యలో విడిపోకుండా చూసుకోవాలి. అలా చేస్తే మనకి తీసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఈ విధంగా ఆకులు లోపల కాడలు కొంచెం పైకి ఉండేలాగా చూసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మొత్తం కూడా పూర్తిగా ఉడికేంత వరకు మనం చూసుకోవాలి. మనం పప్పుచారు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పప్పుచారు అనేది కిందికి పొంగిపోకుండా చూసుకోవాలండి. అది పొంగిపోయినట్లయితే మనకి టేస్ట్ అనేది సగం పోతుంది. ఈ విధంగా ఉడికినటువంటి మునగాకు, కరివేపాకును మాత్రం మనం ఇప్పుడు లాస్ట్లో పప్పుచారు మొత్తం ఉడికిన తర్వాత తీసి బయట పెట్టుకోవాలండి. మనం ఈ విధంగా చేసినట్లయితే పోపులో ఎటువంటి కరివేపాకు కానీ ఇతర ఆకులు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేసినట్లయితే మనకి హెల్దీతో పాటు చాలా టేస్టీ అయిన పప్పుచారు అనేది రెడీ అవుతుందండి. అంతే అండి పప్పుచారు తయారీ విధానం అనేది. ఈ విధంగా తయారు చేసుకున్న పప్పుచారుని మనం వేరే స్టీల్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. మీకు నేను చేసే వీడియోలు నచ్చినట్లయితే please like and subscribe to my channel.